దేశం మనదే, మనదే, శాంతి దేశం మనదే, ఆదరించు మనుషులుండు దేశం మనదే, మనదే.
మనదే, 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 మనదే. ఆ నది, ఈ నది కూడి ఐక్య జీవన నాదం వినిపించును, ప్రవహించును, తాపమెల్లా తీర్చును.
చల్లగ, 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 చల్లగ. దేశం మనదే, మనదే, శాంతి దేశం మనదే, ఆదరించు మనుషులుండు దేశం మనదే, మనదే.
మనదే, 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 మనదే. ఆ నది, ఈ నది కూడి ఐక్య జీవన నాదం వినిపించును, ప్రవహించును, తాపమెల్లా తీర్చును.
చల్లగ, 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 చల్లగ.
దేశం మనదే, మనదే, శాంతి దేశం మనదే, ఆదరించు మనుషులుండు దేశం మనదే, మనదే.
మనదే, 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 మనదే. ఆ నది, ఈ నది కూడి ఐక్య జీవన నాదం వినిపించును, ప్రవహించును, తాపమెల్లా తీర్చును.
చల్లగ, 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 చల్లగ.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన
సందర్శన తెలియజేస్తున్నాము. వీళ్ళందరికీ వచ్చిన, ఈ సమావేశానికి వచ్చిన అందరికీ మీకు నమస్కారములు. ఇప్పుడు స్టేజ్ మీద అందరికీ పిలుస్తాను. Chunduru Upendra గారు, AVOPA ప్రెసిడెంట్ గారిని స్టేజ్ మీద రావాలి సార్.
బుశెట్టి రామ్మోహన్ గారు ఇంకా రాలేదు. సార్ వచ్చినాక పైకి స్టేజ్ మీద వస్తారు. దామోదర్ గారు, రిటైర్డ్ ప్రిన్సిపల్, చాగలమర్రి, స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మురికి నాగేశ్వరరావు గారు, ఆర్యవైశ్య సభ సెక్రటరీ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అధ్యక్షుడు ప్రార్థన ఉంటుంది. అందరినీ నిలబడాల్సిందిగా కోరుతున్నాను.
కృష్ణ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వేదికలు అలంకరించినటువంటి పెద్దలు డాక్టర్ వల్లంకొల్లు దామోదర్ గారికి, ఆర్యవైశ్య సభ సెక్రటరీ మురికి నగేష్ గారికి, బిట్ట వెంకటకృష్ణయ్య అండ్ సన్స్ తరఫున వారి మనవడు బిట్ట రాఘవేంద్రరావు గారికి, గూడూరు హరికృష్ణ జిల్లా ప్రెసిడెంట్ గారికి స్వాగతం
పెద్దది పోతుంది కదా మా మన పెద్దగా.
అవోపాలో ప్రతి సంవత్సరము విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇస్తూ ఉన్నాము. ఆ సమయంలో అధిక మార్కులు వచ్చిన వాళ్ళకి ప్రతిభా అవార్డులు ఇచ్చే సంప్రదాయం ఉంది. కాకపోతే గత 2 సంవత్సరాలుగా ప్రతిభా పురస్కారాలని ప్రత్యేకంగా ఆగస్టు 15వ తేదీ చేస్తూ వస్తున్నాము. ఇది 3వ సంవత్సరము. పిల్లలకు, విద్యార్థులకు ఉపకార వేతనాలు సెప్టెంబర్ 15 ఇస్తామన్నమాట. అవి రెండు సపరేట్గా చేసి రెండు కార్యక్రమాలుగా చేస్తా ఉన్నాము. మిగతా కార్యక్రమాలన్నీ అవోపా సెక్రటరీ గారు సుంకు వెంకట సుబ్బయ్య గారు తెలియజేస్తారు. డాక్టర్ దామోదర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన
ఈనాటి సమావేశానికి విచ్చేసిన పెద్దలకు మరియు అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్సుమాంజలు. ఈరోజు మనం 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అవోపా సంస్థ వారు ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం గొప్పగా నిర్వహిస్తున్నారు. దానికి మేము ముందుగా వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలను జరిపి ఇంకా అభివృద్ధి పదంలో ఈ అవోపా సంస్థ నడవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే అవోపా నుంచి ఎలాంటి సహాయం కావాలని ఆర్యవైశ్య సభ ముందుండి మేము ప్రోత్సహిస్తున్నాము. అలాగే ఈ ప్రతిభా పురస్కారాలు అందుకుంటున్న విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు నా నమఃపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విద్యార్థులు కూడా వారు సాధించిన దానికి గుర్తుగా ఈ ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నారు. దానిని వారి దృష్టిలో పెట్టుకొని వారు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది ఒకటి వారి ముందు వారు లక్ష్యంగా ఏర్పాటు చేసుకొని ముందుకు నడవాలని కోరుతున్నాను. జై వాసవి నమః. ఈ అవకాశాన్ని ఇచ్చిన అవోపా సంస్థకు నా మనఃపూర్వక శుభాకాంక్షలు.
రావడం చాలా సంతోషకరం. వారి తరపున వారి మనవడు రాఘవేంద్రరావు గారు వచ్చారు. వారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా.
Thank you. First of all, I wish all the dignitaries who are present on the stage and everyone who are gathered here for the Independence Day, I wish them happy 79th Independence Day. ఒక చిన్న విషయం చెప్పి నేను సెలవు తీసుకుంటాను. మన జనరేషన్స్ పాస్ అయ్యే కొద్దీ మన పెద్దలు కానీ, I mean grand fathers జనరేషన్లో చూసుకుంటే వాళ్ళ ఇంట్లోనే చాలా పద్ధతులు పాటించేవాళ్ళు. నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి ఆ పద్ధతులు సగం అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసరికి ఆ పద్ధతులు ఉన్నాయో లేదో చాలా మరుగైపోయినాయి అన్ని పద్ధతులు. దీంట్లో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం అనుకుంటున్నాను. ముందు కాలంలో చాలా మందికి తెలుసు మన కిచెనే హాస్పిటల్ కంటే గొప్పదని. ఎందుకంటే prevention is better than cure. మన కిచెన్లోనే చాలా అన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉపవాసాలు ఉంటున్నాం, సీజన్ చేంజ్ అయ్యే కొద్దీ మనం ఆ ఉపవాసాలు ఉంటే సీజన్తో పాటు మన బాడీ అన్నీ చేంజ్ అయిపోతాయి. సో మనకి ఎటువంటి జబ్బులు రావు. సో ఆ పద్ధతులన్నీ మనం పాటించగలిగితే we are free from all the diseases. So దీంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం చాలామంది మిల్క్ రోజు కాంచుకుంటుంటాం, కానీ మనం మిల్క్ కాంచే పద్ధతిలో మిల్క్ గుణం చేంజ్ అవుతుందంట. ఇంతవరకు ఎవరికి ఎంతమందికి తెలుసు నాకు తెలియదు. సో మిల్క్ కాంచేటప్పుడు క్లాక్ వైజ్ తిప్పితే మిల్క్ హెవీ అయి ఆ మిల్క్ను తాగితే మనకి ఎనర్జీ వస్తుంది. అదే మిల్క్ మనం యాంటీ క్లాక్ వైజ్లో తిప్పితే మిల్క్ కొద్దిగా పలచబడి మన గట్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుందంట. సో మనం చేసే చిన్న పద్ధతుల్లో ఇన్ని డిఫరెన్సెస్ ఉంటే ఇంకా మనకు ముందు కాలంలో అన్ని పద్ధతులు ఉంటే చాలా మేలు అవుతుంది అని భావిస్తున్నాను. సో మనం ఆ మార్నింగ్ తాగే మిల్క్ క్లాక్ వైజ్లో తిప్పుకొని తాగితే ఎనర్జీ వస్తుంది. అదే ఈవినింగ్ తాగే మిల్క్ యాంటీ క్లాక్ వైజ్లో తిప్పితే మనకు ఈజీ డైజెస్ట్ అయ్యి గట్ హెల్త్ పెరుగుతుంది. సో ఒక చిన్న విషయంలోనే ఇంత సైన్స్ ఉంది మనలో. కాబట్టి నేనేమనిపిస్తుంది అంటే, we got independence, we are in 79th years of independence, but I think still feel we are not independent. Thank you.